పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ మండల పరిషత్ అధికారి వైఖరి, నిర్లక్ష్య పనితీరు పట్ల అటు ప్రజానీకం ఇటు సిపిఎం శ్రేణులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కార్యాలయ సమయంలో మండల అభివృద్ధి అధికారి సూర్యనారాయణమూర్తి ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం ఒకవైపు అధికార దుర్వినియోగం పాల్పడుతున్నారని మరియు నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారంటూ పెనుగొండ గ్రామానికి చెందిన అడ్డపుంత కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సిపిఎం పార్టీ ఇక్కడ మండల సెక్రటరీ నేను. నేను మామూలుగా ఇక్కడ అనేక సమస్యల మీద ప్రజలు ఇబ్బంది పడుతుంటే, రోడ్లు లేక, డ్రైనేజీలు లేక నానా బాధలు పడుతుంటే నిన్న నెమోరీ ఇద్దామని ఎండిఓ దగ్గరికి వస్తే ఓ యాభై మంది వచ్చామండి ఇక్కడికి. యాభై మంది వస్తే ఆయన ఏమన్నాడంటే, మీరు నాకు ఇచ్చిన ఒకటే ఇవ్వకపోయినా ఒకటే చెత్తబుట్టలో పడుతుంది తప్ప ఇది ఎందుకు పనిచేయదు అన్నాడండి. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళామండి. ఎంఆర్ఓ గారు ఆయన ఆవిడ ఏముందంటే, నేను ఎండిఓకి ఫార్మాట్లు చేస్తానమ్మా, ఆయనకే పంపాలి, ఆయనకే ఇచ్చేయమందండి. ఈయనేమో ఇలా అన్నాడండి, ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉన్నాడండి. ఈయన మీద అనేకమైన అవకతవకలు ఉన్నాయంటండి, ఇప్పుడే మాకు తెలుస్తున్నాయి. ఈయన అసలు పట్టించుకుంటలేదండి, ఆఫీస్ కూడా ఉండలేదండి. మాకు రెండు నెలల నుంచి, కనీసం రెండు నెలల నుంచి ఒక్కరోజు కూడా దొరుకుతలేదండి. ఇదేండి సమస్య. ప్రజా సమస్యల మీద ఇంత పత్రం ఇచ్చినా కానీ చెత్తబుట్టలో వేస్తున్నాం అన్నాడండి. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ చెత్తబుట్టలోనే వేస్తున్నాడు అంటండి. అలాగని కాగితం రాసి ఇచ్చేస్తాన్నాడండి ఆయన ఒకటంటే ఆయనే. నేను నాకు ఇచ్చినా ఎందుకు ఉపయోగం లేదు మీకు, కాగితం రాసి ఇచ్చేస్తాను అంటున్నాడండి ఆయన. ఆ కాగితం రాసి ఇచ్చేస్తే మాకు సంతోషం అండి. ఏ అధికారికి అయితే ఎలా ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుకుంటామండి. ఇలాంటి ఆయన ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అండి మాకు. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల పేరు చెప్పి అవినీతి జరుగుతుంది తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా జరగట్లేదండి. మా పెనుగొండ మండలంలో ఒక అధికారి కూడా పట్టించుకోవట్లేదు. అన్ని సమస్యలే. మాట్లాడితే డీవీ గారి డిపి గారి దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అంటున్నారు తప్ప, వీళ్ళందరూ మేము అందరం పనులు మానేసుకుని కలెక్టర్ గారికి వాళ్ళ దగ్గరికి ఎన్ని ఎన్ని వందల సార్లు తిరగమండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తుంటే ఈయన అక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు కదమ్మా, మీరు ఆర్డీఓ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారా, అక్కడ సమస్యలు ఇక్కడికి వస్తే నేను మళ్ళీ అక్కడికే పంపాలి కదమ్మా అని చెప్తున్నారండి. మా సమస్యలు పట్టించుకుని నాదేవుడో కనపడట్లేదండి.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం అడ్డపుంత జగనన్న కాలనీలో మేము నివాసం ఉంటున్నాము, ఇల్లు కట్టుకుని. మాకు ఇక్కడ వసతులు ఎటువంటి వసతులు లేవు. కనీసం త్రాగునీరు లేదు, రోడ్డు లేదు, ఈది లైట్లు లేవు. ఇక్కడ పాములు బాధ, కాలనీ అంటే కూడా పాములు ఎంతాను. చిన్నపిల్లలు కూడా బయటికి రావాలంటే చాలా భయంకరంగా ఉంది పరిస్థితి.
గ్రామంలోకి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు.
వాటర్ తెచ్చుకోవాలంటే రెండు కిలోమీటర్ల నుంచి వాటర్ మంచినీరు త్రాగునీరు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వసతులు అడిగిన ఎంతమందిని అడిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే నిధులు లేవు, డబ్బులు లేవు అంటున్నారు. ఊళ్ళో బాగున్న రోడ్ల మీద రోడ్లు వేయడానికి డబ్బులు ఉన్నాయి కానీ అసలు వసతులు లేని రోడ్లకి నడవడానికి కనీసం చట్టు కూడా వేయడానికి డబ్బులు లేవని డైరెక్ట్గా చెప్తున్నారు ఆయన.
ఒక అధికారుల దగ్గరికి వెళ్తేనే మా అధికారు మొన్న నిన్న ఎండిఓ ఆఫీస్ గారికి కూడా వెళ్ళాము వినతి పత్రం ఇచ్చుకోవడానికి. ఆ ఎండి గారు వినతి పత్రం తీసుకోవడానికి కూడా నిరాకరించి, నేను తీసుకున్న వేస్ట్ వృధా, నేనేమి చేయలేని పరిస్థితి, నేను ఏమీ చేయలేను, మీ జ్ఞానం ఉందానికి వెళ్ళి ఆయన బతిమలుకోండి అంటున్నారు. ఓకే, ఇక్కడ ఇక్కడ ఉన్నది అధికారి జీతాలు తీసుకుంటూ ఉండి కనీసం వచ్చిన ప్రజలకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. పరిస్థితి నిన్న మాట్లాడిన తీరు అలా మాట్లాడారు ఆయన. కనుక పైన అధికారుల దృష్టికి, ఇంకా పైన అధికారుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళవలసిందా మీడియా వారిని కోరుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండ అండి. మా గ్రామం గుడి ఇక్కడ పెద్దింట్లమ్మ గుడి, అడ్డ అడ్డపుంత కాలనీ అండి. మాకు రోడ్లు లేవు, మంచినీళ్ళు తాగడానికి లేవండి. అలాగే మేము నిన్న ఏమైందంటే స్ట్రీట్ లైట్లు కూడా లేవండి మాకు. మేము పిల్లలతో వర్షాలు వస్తాయి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ ఉంటుందండి. నడిచే వెళ్ళాలి, నడిచే రావాలండి. ఏమన్నా తెచ్చుకోవాలన్నా భుజాల మీద పెట్టుకునే రావాలండి. త్రాగునీరు కూడా లేదండి, అది కూడా మోసుకునే రావాలండి రెండు కిలోమీటర్ల నుంచి. ఎండిఓ గారి దగ్గరికి వెళ్ళామండి నిన్న. వెళ్తే మాకు ఏమన్నారంటే పరిష్కారం ఏం చెప్పలేదండి. మేము అడిగితే కూడా ఆయన ఏమీ రెస్పాన్స్ ఇవ్వలేదండి. మేము ఊరే వేస్తుంటేనేమో మేమేం చేయలేము, మీరు ఇచ్చిన చెత్తబుట్టలో పడేసినట్టుగా అన్నారండి. మరి అలాగే మరి కాలనీ వాసులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మరి రెండు సంవత్సరాల నుంచి అండి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, మేము ఉండడానికి ఇల్లు ఇచ్చారని చెప్పి మేము లక్షలు వేసి కట్టుకున్నామండి. అద్దెలు కట్టలేక ఈరోజు తాగునీరు లేదు, రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, అలాగే స్ట్రీట్ లైట్లు లేవండి. పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా మేము ఎత్తుకుని తీసుకుని వెళ్ళి రావాలంటే మాకు కష్టమండి. మరి మీరు ఏదైనా సాయం చేసి మాకు ఈ కాలనీకి కొంచెం అన్నీ వచ్చి వసతులు వచ్చేలా చేయండి. మరి.
నా పేరు జక్కంశెట్టి లక్ష్మి అండి. మేము నిన్న మాది మాది అడ్డపుంత కాలనీ అండి, పెనుగొండ. మేము ఎండీ గారి ఆఫీస్కి వెళ్ళామండి. వెళ్ళి మేము లెటర్ ఇచ్చామండి. మాకు రోడ్లు సదుపాయం లేదు, లైట్లు లేవు, వాటర్ లేదు, సదుపాయం చాలా పాములు వచ్చేస్తున్నాయి ఇంట్లోకి అనేసి మేము వెళ్ళి అడిగితే ఆయన అసలు రెస్పాన్స్ అవ్వలేదండి. నా వల్ల అవ్వదు, మీరు పితాని సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి అక్కడ అడగండి, అప్పుడు కానీ మేము చెయ్యం, మా వల్ల అవుతే అవ్వదు, మీరు ఏది ఇచ్చినా మేము చెత్తబుట్టలో వేయవలసిందే, నా వల్ల అవుతే అవ్వదు అని ఖచ్చితంగా మొహం మీద చెప్తున్నాడండి ఆయన. కొంచెం చేస్తానని అంటలేదండి, చేస్తానని అంటలేదు, నా వల్ల అవ్వదనేసి చెప్తున్నాడండి ఆయన. మరి ఇలా అవుతే ఎలాగండి? మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము, చంటి పిల్లలతోటి పడిపోతున్నారండి, స్కూల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మరి కొంచెం అర్థం చేసుకుని మాకు లైట్లు, రోడ్డు, వాటర్ సదుపాయం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.